ట్యాంక్ మీద పెడితే రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు పెడతారని అడుగుతారా ఎంత బలుపు మాటలు కార్యకర్తలారా అధికారం పోయినా మదము దిగలేదు గాంధీ కుటుంబాన్ని కుటుంబ పాలన అంటున్నారు ఆ సన్నాసులకు చెప్పండి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రికి చనిపోయిన తర్వాత దాదాపుగా పదిహేను ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంది సోనియా గాంధీ గారు ఏ పదవి తీసుకోలేదు కేంద్ర మంత్రి పదవి తీసుకోలే ప్రధాన మంత్రి పదవి తీసుకోలే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాలు బలమైన యూపీఏ ప్రభుత్వం ఉన్న సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏ పదవులు తీసుకోలే కేంద్ర మంత్రి పదవి కానీ ప్రధాన మంత్రి పదవి కానీ తీసుకోలే ఆనాడు రాజీవ్ గాంధీ గారు చనిపోయినాక దాదాపుగా మూడు దశాబ్దాలుగా పైగా కాంగ్రెస్ పార్టీలో గాంధీ కుటుంబం ప్రధానమంత్రి కేంద్ర మంత్రి పదవి తీసుకోలేదు పదవి త్యాగం అంటే వాళ్ళని చూడాలి ప్రాణ త్యాగం అంటే వాళ్ళని చూడాలి స్వతంత్ర పోరాటం అంటే ఆ కుటుంబాన్ని చూడాలి మోతిలాల్ నెహ్రూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ స్వతంత్రం కోసం పోరాటం చేసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినోళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ శ్రీ రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి దళిత గిరిజన ఆదివాసీలను ఆదుకున్న జాతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ పదవి త్యాగం చేసి మన్మోహన్ సింగ్ పివి నరసింహారావు లాంటి మేధావులను ఈ దేశానికి ప్రధాన మంత్రులుగా పరిచయం చేసింది తెలంగాణ బిడ్డను ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసింది శ్రీమతి సోనియా గాంధీ కాదా ఇవాళ మనం గొప్పగా చెప్పుకుంటున్నాం మన తెలంగాణ బిడ్డ మన వంగర బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన ఎట్లయినా శ్రీమతి సోనియా గాంధీ గారు అన్నాడు పివి నరసింహారావు గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేయలేదా మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా చేయలేదా ఈ దేశానికి ప్రధాన మంత్రిగా చేయలేదా పదవీ త్యాగం అంటే సోనియా గాంధీ గారిది రాహుల్ గాంధీ గారిది మరి సన్నాసులదేందయా అయ్యి ఉన్నాగానే అయ్యా ముఖ్యమంత్రి కొడుకు ఐటీ మంత్రి అల్లుడు సాగునీటి పారుదల శాఖ మంత్రి బిడ్డ ఎంపీ సడ్డకుని కొడుకు రాజ్యసభ దుర్మార్గులారా రాష్ట్రాన్ని దోష్క తిని పదవులన్నీ పంచుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకొని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడతారా గాడిద గంధం చెక్క వాసన అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు ఈ గాడిదలకు తెలుసా గాంధీ కుటుంబం గురించి అని నేను అడగదలుచుకున్నాను ఆనాడు చాకలైలం ఒక మాట చెప్పింది గడీలలో గడ్డి మొలవాల్సిందే అని సాయుధ రైతాంగ పోరాటం గడిలలో గడ్డి మొలిసింది గడిలు బద్దలై ప్రజాస్వామిక పాలన వచ్చింది ఇయాల నేను చెప్తున్న బిడ్డ మీ ఫామ్ ల జిల్లే మొల్పిస్తా మీరు మీరు అనుకుంటూ మీరు అడ్డగోలుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి చూసుకుంటూ ఊరుకుంటాడేమని రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ మీ ఫామ్ హౌస్ జిల్లేలు జిల్లే మొలవాలి ఫార్మ్ హౌస్లలో మీరు జీవిస్తున్నాం మా ఫామ్ హౌస్ మమ్మల్ని కాపాడుతాయేమని మీ ఫామ్ హౌస్ జిల్లేలు జిల్లే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు విశ్రమించబోరనే సంగతి నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఈడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడు అంట నేను అడుగుతున్నా దిక్కుమాలను తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి పదేళ్ళు పడతాదే వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు వంద ఎకరాలలో వాడు జన్వాడల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు పది ఎకరాలలో శత్రు దుర్భేదమైన ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకున్నావు వాస్తు సక్కలేదని నీ కొడుకు సంకలా పోతుండని సచివాలయం కట్టుకున్నావు లక్ష కోట్లు దిగమింగిన కాళేశ్వరం కట్టినవు ఇలా తెలంగాణ తల్లి పెట్టడానికి పదేళ్ళు సరిపోలేదా పది సంవత్సరాలైనా తెలంగాణ తల్లిని పెట్టలేదు నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనగానే అయ్యో అయ్యో అని గుండెలు పాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడన్న పదేళ్ళు ఏ గాడిద పండ్లు అని నేను అడుగుతున్నా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దానమ్మా ఆ సన్నాసి సొంత విగ్రహం పెట్టుకుందామని ఇది రిజర్వ్ చేసి పెట్టుకున్నాడు ఆ సన్నాసికి ఆ పక్కన బుద్ధుడు ఈ పక్కన బుద్ధిలో పెట్టుకోవాలని వాళ్ళ ఆలోచన అట్లాంటి సన్నాసుల కోసం అమరవీరుల స్థూపం ఒక పక్కన గౌతమ బుద్ధుడు ఇంకొక పక్కన పివి నరసింహారావు గారు ఆ పక్కన ఆ పక్కలే శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయ లాంటి ఇక్కడ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి విగ్రహం సముచితం కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా తెలంగాణ వాదులందరూ నేను అడుగుతున్నాను ఈ జగ రాజీవ్ గాంధీ విగ్రహానికి అరేత లేదా ఆంధ్రప్రదేశ్ లో పార్టీ సర్వం కోల్పోయి తెలంగాణలో కేంద్రంలో అధికారాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మాట మీద సోనియా గాంధీ గారు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఆ కుటుంబాన్ని గౌరవించాల్సింది పోయి ఆ గారిదలే ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సింది పోయి ఇవాళ మనం పెట్టిన విగ్రహాన్ని అవహేళన చేసి తొలగిస్తామంటురు ఎవర్రా తొలగించేటోడు ఒక్కడ రాండి రాండి ఎప్పుడు వస్తారో తారీఖు చెప్పండి బిటా రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తారంట ఎవడొస్తాడో నేను చూస్తా